To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మిని ఇక ఆద్య పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ఇటు శౌర్య కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే శౌర్య వాళ్ళ అమ్మా నాన్న రవీంద్ర, ప్రమీల అక్కడికి వస్తారు. రాగానే ఏంటి నాన్న, కనీసం కన్న కొడుకుని పెళ్లి కొడుకుగా కూడా ఎందుకు మీరు రెడీ చేయట్లేదు అని అనగానే, శౌర్య నువ్వు నిజానికి నీ మనసుకు నచ్చిన రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటే సంతోషంగా మేము అదే పని చేసేవాళ్ళంరా. కానీ నువ్వు ఆ అస్మితని, ఆ రాక్షసిని, నీకు పట్టిన దరిద్రాన్ని పెళ్లి చేసుకోకబోతున్నావు. అలాంటప్పుడు ఎలా నిన్ను పెళ్లి కొడుకుగా రెడీ చేసి ఎలా మీరు వందేళ్ళు సంతోషంగా ఉండమని ఆశీర్వదించగలం చెప్పరా అని వెనకాలనే ఒక్కసారిగా ఏడుస్తూ, ఏమైందో అసలు నా కొడుకుకి పెళ్ళనుకోవడం కలిసి రావట్లేదు, ఎప్పుడు వాడి జీవితంలో కష్టాలే, ఎప్పుడు వాడి జీవితంలో బాధలే అని చెప్పేసి ప్రమీల ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్య తన బాసికాన్ని తనే నుదుటికి కట్టుకుంటూ తనలో తాను చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన ఆద్య కూడా అలాగే మనసులో ఎంత బాధ ఉన్నా బయటికి కనిపించకుండా రామలక్ష్మిని రెడీ చేస్తుంది. రామలక్ష్మి కూడా పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. ఇంతలోకి సీనుని కూడా కొడుకుగా రెడీ చేస్తూ ఉంటే సీను చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రఘురాం, జానకి అక్కడికి వస్తారు. రాగానే సీను, శివరాము అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక రఘురాం, చూడు సీను, ఇప్పుడు నువ్వు నా ఇంటికి అల్లుడివి కాబోతున్నావు. అదేంటి బావగారు, సీను ఎప్పటి నుంచో మీ మేనల్లుడే కదా. మేనల్లుడు వేరు, అల్లుడు వేరు. అందుకే ఈ నగలు నీకు ఇవ్వడానికి వచ్చాము. నా చేత్తో నా నా అల్లుడికి నేనే పెళ్లి కొడుగ్గా రెడీ చేస్తాను అంటూ రఘురాం ఇక సీను చేతికి బ్రేస్లెటు, అలాగే మెడలో చైను, ఇక ఉంగరాలను పెడుతూ పెళ్లి కొడుకుగా రెడీ చేస్తాడు. ఇక జానకి, సీనయ్య నా దిష్టే నీకు తగిలేలా ఉంది అంటూ జానకి ఇక సీనుకి దిష్టి తీస్తుంది. ఇక ఇదంతా చూసిన రఘురాం చాలా సంతోషపడతాడు. ఇక సీను త్వరగా రెడీ అయ్యిరా, పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది, మనం మండపం దగ్గరికి వెళ్ళాలి అంటూ రఘురాం అలాగే జానకి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా సీను వాళ్ళ నాన్నని హక్ పట్టుకొని ఏడుస్తూ హక్ చేసుకుంటాడు. ఇక ఏడోకురా ఒరే సీను, ఏడోకురా, ఇదంతా నా వల్లే. ఆ రోజు నేను అలా అబద్ధం చెప్పకపోయి ఉంటే ఆద్య నీ మీద ప్రేమతో ఉండేది, అలాగే ఈ పెళ్లి జరిగేది కాదేమో అని అనగానే, లేదు నాన్న, నాకే ఆ అదృష్టం లేదు, అందుకే కదా ఒకసారి పెళ్లి దాకా వెళ్ళిన ఆద్యని నేను దక్కించుకోలేకపోయాను. ఇప్పుడు కూడా ఆద్యని పెళ్లి చేసుకుందామని ఎదురు చూసిన నాకు ఆ దేవుడు రామలక్ష్మితో తలరాతని రాశాడు. ఏంటో నా మనసుకి నచ్చిన అమ్మాయితో నేను ఎప్పటికీ సంతోషంగా ఉండలేనేమో. నేను ఆద్యని పక్కన పెట్టుకొని రామ మెళ్ళో తాళి కట్టలేను నాన్న, ఇదంతా నేను కుటుంబం కోసమే ఒప్పుకున్నాను అంటూ ఒక్కసారిగా సీను బోరున ఏడుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శివరామైతే, నేను ఏంట్రా ఆ మాటలు? అవును మావయ్య, నేను ఈ విషయం ఎవరికీ చెప్పలేను. కుటుంబం సంతోషం కోసమే రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కానీ నా మనసులో ఇంకా ఆద్య ఉంది. ఆద్య మీద ప్రేమ ఒక్క చుక్క కూడా తగ్గలేదు అంటూ సీను ఏడుస్తూ ఉంటే ఇక శివరాం కూడా సీను బాధను చూసి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉన్న కూడా ఇక సీను బాధని చూస్తూ ఏడుస్తూ అక్కడికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆద్య ఇదంతా కిటికీలోంచి చూస్తూ, సీను, నువ్వింత నిజంగా నన్ను ప్రేమించేవాడివే అయితే మా నాన్నని ఎందుకు చంపావు? ఎందుకు నాకు తండ్రి లేకుండా చేశావు? చెప్పు సీను, నీ ప్రేమ నిజం కాదు, నీ ప్రేమ మోసం. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు. అవును, నువ్వు ప్రతిసారి నీ కోపంతో ఏదో ఒక పని చేస్తావు. ఆ పని చేసి నా ప్రేమని నన్ను ముక్కలు చేస్తావు అంటూ ఆద్య మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి ఏ పెళ్లి మండపంలో అయితే పెళ్లి చేసుకోబోతుందో ఆ పెళ్లి మండపంలోనే అస్మిత అలాగే శౌర్య పెళ్లి మండపం కూడా ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా అక్కడ ఉన్న జనాలు షాక్ అవుతారు. ఇదేంటి, ఒకే గుళ్ళో రెండు పెళ్ళిళ్ళా? అవునండి, మా అమ్మాయి పెళ్లి కూడా అని అనగానే ఎమ్మెల్యే గారి కూతురు పెళ్ళి ఇలా సాధారణమైన గుళ్ళో చేస్తున్నారేంటి? ఏం చేస్తాం, అప్పటికప్పుడు ఈ పెళ్లి ముహూర్తాన్ని పెట్టుకున్నాం. మా అల్లుడు గారు కూడా అదే ముహూర్తానికి పెళ్లి జరగాలి అన్నారు. అందుకే ఇలా గుడిలో జరిపించేస్తున్నాం. రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా చేస్తాను అంటూ ఇక అస్మిత వాళ్ళ నాన్న చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అస్మిత ఫ్రెండ్స్ అయితే అస్మితని రెడీ చేస్తూ, నిజంగా నువ్వు చాలా లక్కీనే. అవును, ఈ అస్మిత గోల్డెన్ లెగ్తో పుట్టింది. అలాగే తను ఏం కావాలనుకుంటా అంటే అది దక్కుతుంది. అది నిజమేనే. శౌర్య సార్ రామలక్ష్మి రామలక్ష్మి అంటూ జపం చేసే సార్ని ఏం మాయం చేసి ఏ మంత్రం వేశావో నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు. అది కూడా సేమ్ రామలక్ష్మితో కుదుర్చుకున్న పెళ్లి ముహూర్తానికే. నీకు ఇంకొక విషయం చెప్పనా? ఆ రామలక్ష్మి పెళ్లి కూడా ఇదే మండపంలో జరగబోతుంది. అఫ్కోర్స్ I know యార్, ఎందుకంటే సార్ ఇదంతా ఆ రామలక్ష్మి మీద కోపంతోనే చేస్తున్నారు. అవునా అస్మిత? అవును, ఎందుకంటే ఇదే పెళ్లి మండపంలో సార్ నా మెడలో తాళి కడుతూ ఉంటే ఆ రామలక్ష్మి మొహం మాడిపోయి బొగ్గైపోవాలి. సార్ నాకు దక్కడం చూసి అది కుళ్ళుకుంటూ చస్తూ బ్రతకాలి. సార్ కూడా తన బావని తనని కాదని పెళ్లి చేసుకుంటుందన్న కోపంతో ఇక్కడ ఈ పెళ్లి ముహూర్తానికే పెళ్లి జరగాలన్నారు. ఒకే దెబ్బకి రెండు పిట్లంటే ఇవే. ఈ దెబ్బతో ఆ రామలక్ష్మి మీద నా పగ సాధి నా పగ తీరుతుంది. అలాగే శౌర్య సార్ని నేను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను. సూపరే, నీ ఐడియా ఎక్సలెంట్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మిని అలానే సీనుని తీసుకొని ఇక గుడి దగ్గరికి వస్తారు. ఇక అక్కడికి రాగానే ఒకవైపు సీను అలాగే రామలక్ష్మిల పెళ్లి పెళ్లి సందడి అని ఫోటో ఉంటుంది. అలాగే ఇంకొక పక్కన శౌర్య అస్మిత పెళ్లి సందడి అని ఇంకొక ఫోటో ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా ఆద్య, సీను, రామలక్ష్మి అలాగే వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రామలక్ష్మి, చూసావా ఆద్య, నా ప్రేమ నిజమైంది. శౌర్య సార్ నిన్ను ప్రేమిస్తున్నారు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అన్నావు. చూసావా సార్, నేను సీనుబావుని పెళ్లి చేసుకుంటానని తెలిసేసరికి అష్మితని పెళ్లి చేసుకుంటున్నానని ఎలా ఫోటో వేయించారో. రమ, నాకు అదే అర్థం కావట్లేదు, శౌర్య సార్ ఇలా ఎందుకు చేశారు అసలు? ఆయన ప్రేమ నిజం కాదు, మోసం. ఆయన డబ్బు కోసం ఏదైనా చేస్తాడు. ఛీ, ఆయనంటేనే అసహ్యం వేస్తుంది. పెళ్ళికి నో చెప్పి చాలా మంచి పనిచేశాను అని వెనకాలనే ఇక జానకి, ఏంటండి ఇది, శౌర్య ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? మనకి ఇల్లరికం రావటం ఇష్టం లేదని చెప్పారు కదా, అందుకే ఇంకొక పెళ్లికి నిర్ణయం తీసుకున్నట్టున్నారు అని వెనకాలనే అప్పుడే రవీంద్ర అలాగే ప్రమీల, శౌర్య వాళ్ళు కారులో అక్కడికి దిగుతారు. రాగాలనే వాళ్ళని చూసిన పద్మ అలాగే శివరాం అందరూ కూడా అబ్బో ఇల్లరికం అల్లుడు రావ ఇల్లరికం రావద్దని చెప్పేసరికి అప్పటికప్పుడే ఇంకొక పెళ్లి కూతుర్ని కూడా పురమాయించుకున్నట్టున్నారు అని వెనకాలనే అప్పుడే అష్మిత వాళ్ళ నాన్న అక్కడికి వస్తాడు. ఇంకొక పెళ్లి కూతురేంటి, ఎమ్మెల్యే గారి కూతురు, ఎమ్మెల్యే గారితో బియ్యం అందుకోబోతున్నారు ఆయన అని వెనకాలనే ఇక రఘురాం, జానకి, పద్మ, శివరాం, ఇప్పుడు అవన్నీ మనకెందుకు, మనం రామసీనుల పెళ్లి జరిపించడానికి ఇక్కడికి వచ్చాం, అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు, లోపలికి పదండి అని అంటాడు. ఇక అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక చెప్పేసరికి ఇంకా శౌర్య కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోకి ప్రమీల, ఏంట్రా శౌర్య ఇదంతా, రామలక్ష్మి పెళ్లి జరిగే దగ్గరే నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలా? అమ్మా, ఈ పెళ్లి ఇక్కడే జరగాలన్నది నా నిర్ణయం, మీరు ఇంకా దేని గురించి మాట్లాడద్దు, లోపలికి పదండి అని చెప్పేసి అంటాడు. ఇక వాళ్ళు లోపలికి వస్తారు. వచ్చేసరికి అందరూ కూడా పెళ్లి మండపంలో కూర్చొని ఉంటారు. ఇక రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జానకి, రామా ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదమ్మా అని చెప్పేసి అంటుంది. కానీ ఇటు రామ ఒక విషం బాటిల్ని చేతిలో పట్టుకుంటుంది. ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఈ పెళ్లి నేను కుటుంబం కోసం చేసుకోవాలి అనుకున్నాను, కానీ జీవితాంతం పెళ్లి చేసుకొని సీనుబావుతో నేను సంతోషంగా లేకపోవడం మీరు చూస్తే తట్టుకోలేరు. అందుకే నేను ఈ పెళ్లి జరగకముందే చచ్చిపోవాలి అనుకుంటున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి రామలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా సీను కూడా తన జోబులో ఉన్న విషం బాటిల్ని తీస్తాడు. రామలక్ష్మిని పెళ్లి చేసుకొని ఆద్యని మర్చిపోయి సంతోషంగా ఉండలేను. నా జీవితంలో ఆద్యకి మాత్రమే చోటుంది.
నేను ఆద్యని తప్ప ఇంకొకరిని భార్యగా ఒప్పుకోలేను. అలా అని కుటుంబాన్ని కాదని నేను ఆద్య కోసం రామలక్ష్మిని పెళ్లి చేసుకోను అని చెప్పలేను. అందుకే నేను ఆద్య కోసం చచ్చిపోవాలి అనుకుంటున్నాను. ఈ పెళ్లికి ముందే విషం తాగుతాను అంటూ సీను కూడా ఇక విషం బాటిల్ తీసుకొని తాగుదామని అనుకుంటాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన రఘురామ్ అయితే శౌర్యతో మాట్లాడతాడు. ఇక శౌర్య, మావయ్య గారు మీరు చెప్పినట్టే అస్మితకి డౌట్ రాకుండా మా పెళ్లి జరగాలని చెప్పాను. అస్మిత కూడా దానికి ఒప్పుకుంది. కానీ రామలక్ష్మికి ఎలా నిజం తెలుస్తుంది అని వెనకాలనే ఇక రఘురాం ఒక్కసారిగా జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటాడు. రఘురాం ఇల్లరికం గురించి మాట్లాడేసి ఇంటికి వస్తాడు కదా. ఆ వచ్చిన తర్వాత శౌర్య ఏడుస్తూ ఇక రఘురాంకి ఫోన్ చేస్తాడు. రఘురాంని కలవాలి అంటాడు. ఇక రఘురాం శౌర్య ఒక ప్లేస్లో కలుస్తారు. అప్పుడే శౌర్య రఘురాంతో కాలు మీద పడి, నన్ను నన్ను నమ్ముతారో లేదోనని నాకు భయంగా ఉంది. అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు బాబు? నాకేం అర్థం కావట్లేదు. ఎందుకు నన్ను పిలిచావు? ఇల్లరికం ఇష్టం లేదని మీ అమ్మా నాన్న చెప్పారు కదా. లేదు, అసలు ఇల్లరికం గురించే కాదు మావయ్య గారు, రామలక్ష్మి నాతో పెళ్ళి ఆగిపోవడం కోసమే ఈ ఇల్లరికం గురించి అడిగింది. అవును అని వెనకాలే అదేంటి అని రఘురామ్ అంటాడు. ఇక శౌర్య ఈ వీడియో చూడండి అంటూ అస్మిత గురించి వీడియోని అలాగే అస్మిత చేసిన ప్రతి విషయం గురించి రఘురామ్తో చెప్తాడు. ఇక శౌర్య, నేను రామలక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అస్మితతో నాకు ఎటువంటి సంబంధం లేదు. రామలక్ష్మిని దూరం చేసుకొని నేను బ్రతకలేను. అందుకే రామ కోసం నేను ఆ రోజు చావాలి అనుకున్నాను. ఇప్పుడు కూడా రామలక్ష్మి దక్కకపోతే నాకు చావే గత్యంతరం అని అంటాడు. ఆ మాటలు విన్న రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా శౌర్య, నువ్వే తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. అలాగే రామ కూడా అమ్మాయిలా నేను చేస్తాను. మావయ్య గారు, మీరు చెప్తుంది నిజమా? అవును, రామ కూడా నిన్ను నమ్మి మీ ఇద్దరి పెళ్లి చేసే బాధ్యత ఈ రఘురామ్ది. నేను చెప్పినట్టు చెయ్యి అంటూ రఘురాం అస్మితకి నమ్మకం కుదిరేలాగా మాట్లాడమని ఇక శౌర్యతో చెప్తాడు. ఇక శౌర్య కూడా అదే విషయం పెళ్లి మండపంలో రఘురామ్తో చెప్తాడు. ఇక రఘురాం, చూడు శౌర్య, ఇప్పుడు నువ్వు చేయాల్సిన చివరి పని ఇదే అంటూ రఘురాం ఇంకా శౌర్యతో ఏదో చెప్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే శౌర్య సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మనసులో రఘురాం అలా చెప్పడం చూసి అస్మిత వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే అస్మిత దగ్గరికి వెళ్ళి, బేబీ బేబీ, నువ్వేమో ఆ శౌర్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ ఆ శౌర్య ఆ రఘురామ్తో రూమ్లో ఏదో మాట్లాడుతున్నాడు, ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. డాడ్, మీరేమీ టెన్షన్ పడద్దు. ఆ రఘురాము రామలక్ష్మి ఇక్కడే పెళ్లి జరుగుతుంది కదా, అందుకని అతని దగ్గర బ్రతిమలాడుతున్నాడేమో, అంతే తప్ప ఏమీ ఉండదు అని వెనకాలనే అప్పుడే ఇక శౌర్య అస్మిత దగ్గరికి వస్తాడు. ఇక రఘురామేమో అస్మిత దగ్గరికి రాగాలనే, అస్మిత మన పెళ్ళి ఇక కాసేపట్లో జరగబోతుంది. అవును సార్, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అని అనగానే ఇక అస్మిత అలాగే శౌర్య పీటల మీద కూర్చుంటారు. ఇక సీను అలాగే రామలక్ష్మి కూడా పీటల మీద కూర్చుంటారు. ఇక ఒక్కసారిగా సీను రామ ఒకరి ముఖం ఒకరు చూసుకొని చిన్నతనంలో జరిగిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటారు. ఇక వాళ్ళ చేతిలో ఉన్న విషం బాటిల్ని తీసుకొని ఇక వాళ్ళు విషాన్ని తాగాలని నిర్ణయించుకుంటారు. ఇంతలోకి అప్పుడే ఒక్కసారిగా పంతులు గారు పిల్ల మేడలో తాళి కట్టమని చెప్పబోతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. ఎవరికి ఏమీ అర్థం కాదు. You are under arrest, అస్మితని arrest చేయడానికి వచ్చాం అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అస్మిత, వాట్, నన్ను అరెస్ట్ చేయడం ఏంటి? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు ఇన్స్పెక్టర్? ఎమ్మెల్యే కూతురు అరెస్ట్ చేయడానికి వచ్చావా నువ్వు? సార్, మీరు ఎమ్మెల్యే అయినా సరే మీ కూతురు ఒక మర్డర్ చేసింది, అందుకే మేము అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే ఒక్కసారిగా రామలక్ష్మి అలాగే సీను ఇక రఘురాం ఫ్యామిలీ అందరూ కూడా అక్కడ ఉండి షాక్ అయిపోతారు. దాంతో అష్మిత మర్డర్ చేయడం ఏంటి? అవును సార్, తను మొన్న సెలెక్ట్ అయ్యిందని మీ పార్టీని ఏర్పాటు చేసింది. అదే పార్టీలో తను ఒక ఒక అబ్బాయిని మర్డర్ చేసింది. అది కూడా ఒక పవర్ఫుల్ డ్రగ్ ఇచ్చి అతన్ని పైనుంచి దూకమని దూకేయడానికి ప్రేరేపితం చేసి అతన్ని చంపింది. అందుకే తనని అరెస్ట్ చేయడానికి వచ్చాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? దీనికి ప్రూఫ్ ఉందా మీ దగ్గర? ఉంది సార్, ఆ ప్రూఫ్తోనే మేము ఇక్కడికి వచ్చాం అని వెనకాలనే ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఇక రామలక్ష్మి ఈ అస్మిత ఇలాంటివి చేస్తుందా అని వెనకాలనే అప్పుడే అస్మిత డ్రగ్ కొన్న ఒక అతను అక్కడికి వస్తాడు. అస్మిత తన దగ్గర ఈ డ్రగ్ కొనిందని, ఈ డ్రగ్ వల్ల తను ఎవరికైతే ఈ డ్రగ్ ఇస్తుందో వాళ్ళు తను ఏం చెప్తే అది చేస్తారని, వాళ్ళకి ఆ మత్తు వల్ల ఏమీ తెలియదని, ఆ మత్తు వదిలాకే వాళ్ళకి మొత్తం అర్థమవుతుందని చెప్తారు. అది విని ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోకి అష్మిత అదే డ్రగ్ ఇచ్చి అక్కడ ఉన్న అతన్ని డాబా పై నుంచి దూకి చంపేసింది. అది వీడియో కూడా మా దగ్గర వచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా రఘురాం అలాగే అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అస్మిత ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక రఘురాం శౌర్య పైకి లేవడంతో, సార్ మీరెందుకు లేచారు సార్, నన్ను పెళ్లి చేసుకోండి, ఈ కేసు నుంచి మా డాడీ ఎలా అయినా నన్ను బయటకు తీసుకొచ్చేస్తారు, మీరేమీ భయపడద్దు సార్ అని వెనకాలనే, నోరు మొయ్, ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా? నువ్వు చేసిందంతా నాకు తెలిసిపోయింది. ఏంటి సార్ మీరు అంటుంది? ఇదే డ్రగ్ కూడా నువ్వు ఆ రోజు నాకు మందులో కలిపి ఇచ్చావు. నాకు తెలియక ఆ జ్యూస్ తాగాక ఆ మత్తులో నేనేం మాట్లాడానో ఏంటో కూడా నాకు తెలియదు. దాని ద్వారానే కదా నువ్వు రామలక్ష్మి నా నుంచి దూరం చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక రఘురాం, చాలా కరెక్ట్గా చెప్పావు శౌర్య, ఆ రోజు జరిగింది ఇదే అని చెప్పేసి ఇక వెంటనే వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. రఘురాం ఎక్కడైతే అస్మిత వాళ్ళ ఎస్టేట్లో ఈ దందా జరిగిందో దాని అక్కడ ఉన్న సీసీ కెమెరాని తీసుకొచ్చి ఇక ఆ వీడియో మొత్తాన్ని చూపిస్తాడు. దాంతో అస్మితని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక రామ అలాగే సీను ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంతలోకి రఘురాం, రామా, సీనయ్య, మీ చేతిలో ఉన్న విషం బాటిల్స్ని ఇవ్వండి అని వెనకాలనే ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అయిపోతారు. నాకు తెలుసు మీరు ఈ కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్తారు అని, మీరు ఎలాంటి వారు అని తెలుసుకోవడం కోసమే మీ పెళ్ళి చేస్తానని చెప్పాను. అలా చేస్తేనే కదా రామ ఇంకొక ఆలోచన చేయదు, అందుకే ఈ పని చేయాల్సి వచ్చింది. నాకు ఇష్టం లేకపోయినా సీనుని రామాని ఈ పెళ్ళికి బలవంతం మీద ఒప్పించాను. కుటుంబం కోసం తమ ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. నా పిల్లలు నిజంగా చాలా గొప్పవారు. రామా, మీ శౌర్య సార్ చాలా మంచివారు, ఆయన ఏ తప్పు చేయలేదు అని వెనకాలనే రామలక్ష్మి ఒక్కసారిగా శౌర్యని హక్ చేసుకుంటుంది. శౌర్య, ఎందుకు అలా చూస్తున్నావు, వెళ్ళి పీటల మీద కూర్చో అని వెనకాలనే ఆద్య అలాగే జానకి చాలా ఆనందపడతారు. ఇక జానకి, ఏంటండి ఇది, ఇదంతా మీరు చేయించి నాకొక్క మాట కూడా చెప్పలేదు. జానకి, ప్రతిసారి నా కష్టాన్ని నీకు చెప్పి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, అందుకే ఇది నేనే అనుకున్నాను తను అంటూ రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా అందరూ చాలా సంతోషంతో అక్షంతలు వేస్తారు. పద్మ మాత్రం చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ముగుస్తుంది. కామింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.